గిల్గాల్ అనే ఒక ప్రాంతం ఉంది. వినాలి, వినాలి, మాటలు వినాలి. గిల్గాల్ అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ భక్తుడైన ఏలియా కానీ శామ్యూల్ కానీ శిష్యుల కుటీరాన్ని ఒకటి పెట్టారు. నా పదాలు మీకు సులువైన పదాలే మాట్లాడుతున్నాను, రైట్? ఒక శిష్యుల కొరకు ఒక ఆశ్రమాన్ని ఆయన అక్కడ కట్టాడు. అక్కడ చాలామంది పెండ్లి అయిన వారు, పెండ్లి కాని వారు వచ్చి ఆ ఆశ్రమములో ఆయన చేత తర్ఫీదు నొందుతున్నారు, ప్రవక్తలుగా ఎదుగుతున్నారు వారు. అక్కడ చాలు అనుకుని గిల్గాల్లో నుండి అతడు వెళ్ళి బేతేల్ అనే I I guess so Bethel అనే ప్రాంతం, బేతేల్ రైట్, యోర్దాన్ అనే ఒక ప్రాంతంలో కూడా అతడు ఒక ఇలాంటి ఒక ఒక ప్రవక్తల శిష్యుల కుటీరాన్ని ఏర్పాటు చేశాడు. అని అక్కడ చాలక అతడు ఎరికోలో కూడా చేశాడు. ఆ మాటలు వింటున్న వారులారా జాగ్రత్తగా వినాలి. ఇలా గిల్గాలులోను, బేతేలులోను, ఎరికోలోను, యోర్దానులోను పలు రకాలైన సెంటర్స్ పెట్టి అన్ని చోట్ల he was training the prophets. అక్కడ ప్రవక్తలను శామ్యూల్ మొదలుకునే శామ్యూల్కి రామా అనే ఒక ప్రాంతంలో, ఏ ప్రాంతం? రామా అనే ఒక ప్రాంతములో, రామా అనే ప్రాంతములో అక్కడ కూడా అతడు ఒక ప్రవక్తలకు ఒక సెంటర్ మొదలు పెట్టాడు. మేబీ అది చాలా ప్రాముఖ్యమైన ఒక సెంటర్ అనుకుంటున్నా. Being a prophet, raising a generation of prophets. అతడు ప్రవక్త ఉండి ప్రవక్తల ఒక ఒక తరమును కడుతూ వచ్చాడు. ఆయన ఆయనను అనుసరిస్తూ వచ్చిన ఈ భక్తులైన ఏలియా గారు కానివ్వండి, ఎలిషా గారు కానివ్వండి, వీరు కూడా ఏం చేస్తున్నారంటే ప్రవక్తల శిష్యులు ఆయా స్థలాలలో చేరి ఎన్రోల్ అయ్యి వాళ్ళు కూడా అక్కడ సిద్ధపడిన మాట వినాలి వినాలి. ప్రవక్తల శిష్యులు అంటే అలాగే మీరు సామాన్యంగా ఆ ప్రవక్తల శిష్యులు కొంతమంది గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉన్నారు. రాజుని యొక్క భవనములో, రాజుని యొక్క ఏమంటారు ముఖ్యమైన చర్చించు స్థలాలలో, ముఖ్యమైన వేదికలో నిలబడుతున్న ఘనులు కూడా ఆ ప్రవక్తల శిష్యులలో కొందరు ఉన్నారు. ఒక రాయల్ ప్లేస్లో ఉంటూ కూడా ఇక్కడికి వచ్చి ప్రవక్తల శిష్యులుగా వారు తర్ఫీదు నొందేవారు. లేఖనం మాట్లాడుతుంటే నేను ఈ మాటలు చెబుతున్నాను, మీరు వినాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ లేఖనం మాట్లాడుతుంది. ఇలాంటప్పుడు ఇప్పుడు ఏలియో వెళ్ళి ఏలియా వెళ్ళిపోయే సమయం వచ్చింది. అతడు అందరు అన్ని సెంటర్స్కి అందరూ కలుస్తున్నాడు. Hi guys, I bid farewell to you all. నేను వెళ్ళొస్తాను, మీ అందరికీ మీరు జాగ్రత్త. దేవుడు నన్ను రమ్మన్నాడు, నన్ను తీసుకుని వెళ్తానని చెప్పాడు ఆయన. అదిగో ఆయన వచ్చి నన్ను తీసుకుని వెళ్ళబోతున్నాడు. కాబట్టి guys, be of good cheer, ధైర్యము తెచ్చుకుని మీరందరూ మంచి సేవ చేయండి అంటూ ఒక్కొక్క చోటుకు వెళ్ళి ఒక్కొక్క కేంద్రములో ఉన్న వారందరూ కలిసి వింటున్నారా, అక్కడి నుంచి ఆయన వీడ్కోలు పలుకుతున్నాడు. మీన్ వైల్ ప్రవక్తల శిష్యులలో ఉంటున్న ప్యానల్ కూర్చుని ఏలియా గారు తర్వాత నెక్స్ట్ ఎవరిని ఏర్పాటు చేయాలి అని వారు ఒక ప్యానల్ అంతా కలిసి ఆలోచన చేస్తున్నారు.
అది లేఖనం మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, ఏలియా తర్వాత ఎవరు అని వారందరూ పెద్దలు కలిసి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు లేఖనం మాట్లాడుతుంది, అందరి ఆలోచనలను తారుమారు చేయునట్లుగా ఆకాశములో నుండి ఏలియా దుప్పటి ఎవరి మీద పడిందంట? ఎలీషా మీద పడింది. దానికి కలిగిన కారణం చెప్తాను, వినాలి. ఎలిష్ ఏలియాకు ఎలీషా చేసేదల్లా ఒకటి, అతని చేతి మీద చెప్పాలి నీరు పోస్తూ వచ్చేవాడు. That's it. నానా ఆ మాటలు మీరు వింటున్నారా? ఏం చేసేవాడంట చేతి మీద? దట్స్ అది ఇంకే పనేం లేదు వాడిది. బీయింగ్ అన్ అసిస్టెంట్ ఆయన చేతికి నీరు పోసేవాడు. అంటే ఆ మాటకు అర్థం ఏంటి? అన్ని విషయాలలో దగ్గరే ఉండి ఆయనకి పరిచర్య చేశాడంట. లేఖనం మాట్లాడుతుంది, ప్రక్కనే ఉండి పరిచర్య చేసిన కారణాన్ని బట్టి ఇక్కడున్న ఆ ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ ఏదో ఆలోచన చేస్తుంటే దేవుడు ఎలీషా ఎడల కనికరం చూయించి ఏలియా మీదనున్న ఆ గొప్ప ఆత్మాభిషేకములోని రెండు పాండ్లను దేవుడు ఎలీషా మీద విడుదల చేశాడు. నేను ఇందాక అదే అన్నాను, దైవ సేవకులను ఘనపరచడం గనక నువ్వు నేర్చుకుంటే నువ్వు దీవించబడతావు. దేవుని స్తోత్రం కలుగునుగా.